Welcome to iNews channel.
2014 నుంచి 19 వరకు ఏం చేసింది, 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో ఒకసారి మనం గమనిద్దాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎస్సీ కార్పొరేషన్ నిధులన్నీ కూడా డైవర్ట్ చేసి నవరత్నాలంటూ నవమోసాలు చేసి ఇక్కడ దళితుల్ని ఆర్థికంగా అణగదొక్కి దళితుల్ని ఏ విధంగా వంచాలనే పద్ధతిలోనే జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేశారు. చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 వరకు 7.5 లక్షల కోట్లు మరి బడ్జెట్ పెట్టి అందులో 40,000 కోట్లు ఎస్సీల కొరకు సప్లై నిధులు 40,000 కోట్లు ఇచ్చి మరి ఎస్సీ కాలనీలో రోడ్స్ అయితేనేంటి, టాయిలెట్స్ అయితేనేంటి, ఎస్సీలకి కావాల్సిన Innova cars, best available schools, అంతేకాకుండా అంబేద్కర్ విదేశీ విద్యా దీవెన అని పలు పథకాలు మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో 2014 నుంచి 2019 వరకు దేదీప్యంగా అమలు జరిగినాయి. కానీ ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం ఏం చేసిందో మీ అందరికీ తెలుసు. సప్లై నిధులు 9.5 లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి బడ్జెట్ పెట్టి అందులో ఆల్మోస్ట్ 40,000 కోట్లు మాత్రమే మరి సప్లై నిధులకి కేటాయించి మరి ఆ డబ్బులు ఎక్కడున్నాయా అని చూస్తే అవి కాస్త డైవర్షన్. సో వాళ్ళ ఆర్థిక అభివృద్ధికే వాళ్ళు పాల్గొన్నారు తప్పితే వాళ్ళు దళితులకి చేసింది ఏమీ లేదు. 12,000 ఎకరాలు అసైన్డ్ ల్యాండ్స్ని తీసుకొని మరి ఆ ఎకరాల్లో వాళ్ళు చేసిందేంటి? గ్రావెల్ మట్టి తోలుకోవటం తప్పితే వాళ్ళు చేసింది ఏం లేదు. ఆ దళితులు ఎవరైతే ఉన్నారో ఆ ఎకరాల్లో సాగు చేసుకున్న వాళ్ళు వాళ్ళందరూ కూడా రోడ్డున పడ్డారు. మరి ఉచిత కరెంటు 150 యూనిట్స్ చంద్రబాబు నాయుడు గారు ఇస్తే 200 యూనిట్స్ ఇస్తాను, నాకు గవర్నమెంట్ వస్తాయని చెప్పి 200 యూనిట్స్ కాదు కదా, వాళ్ళ యొక్క సర్వే చేసి సగానికి సగం కోసేసి తర్వాత మీరు దళిత కాలనీలో ఉంటేనే మీకు ఈ యొక్క 200 యూనిట్స్ వస్తాయని చెప్పిన గనుడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు మీరు గమనిస్తే మూడు రాజధానులు మూడు ముక్కలాట చేసేసి అమరావతి రైతులను రోడ్డు మీద వేసి, అమరావతి అంటే అది దళిత రాజధాని, దళితులు కనుక ఆ రాజధాని డెవలప్ అయితే ఎంతో బాగుపడేవాళ్ళు, ఎన్నో ఉద్యోగాలు వచ్చేది, 20 లక్షల పైన ఉద్యోగాలు వచ్చాయి. వాళ్ళందరూ కూడా ఎలాంటి ఉద్యోగాలు, ఉపాధి హామీ ఏమీ లేకుండా, కనీసం కౌలు కూడా వాళ్ళు డ్రా చేసుకునే స్థితి కూడా లేకుండా, నేను అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రతిసారి 3 నెలలకి 6 నెలలకి వచ్చి మా కౌలన్నా వేయండి, ఎందుకంటే కనీసం మీ భూములు మీరు తీసుకోండి అని చెప్పినా అక్కడ భూములు ఏమీ లేవు. అక్కడ అన్నీ కూడా రోడ్స్ వేసేసారు, తర్వాత ప్లాట్స్ చేశారు. ఆ ప్లాట్స్ నిండా జంగిల్, ఎవరి భూమి వాళ్ళు కనీసము వాళ్ళు ఐడెంటిఫై చేసుకునే దాఖలు కూడా లేదు. అలాంటి వాళ్ళకి కనీసం మేము కౌలన్నా ఇవ్వండి, మేము బ్రతకాలి అంటే కౌలు కూడా వేయలేదు. అసైన్ రైతులకైతే అసలుకి భూమి అసలు పూలింగే తీసుకోలేదు. ఇలాగ రైతుల్ని మోసం చేసి అమరావతి యొక్క ఉసురు తగిలి వాళ్ళకి 14 సీట్లు కాదు కదా 11 సీట్లకు పడిపోయి ఈరోజు కనీసం ప్రత్యక్ష హోదా కూడా అట్లా రాకుండా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ప్రత్యక్ష హోదా ఇస్తేనే నేను వెళ్తానని చెప్పడం అనేది చాలా ఆశ్చర్యకరం. అంతేకాకుండా ఇక్కడ సభ్య సమాజం నవ్వుపాలవుతుంది. ఎందుకంటే ఈరోజు ప్రత్యక్ష హోదా అనేది ఎవరు ఇవ్వాలి? ప్రజలు ఇవ్వాలి. కనుక ఆయన ఏ విధంగా దళితుల్ని మోసం చేశాడో ఆ ఉసురు తగిలి ఈరోజు 11 సీట్లకు పడిపోయారు. ఈరోజు వాళ్ళు చేసిన పాలన ఎంత దుర్మార్గంగా ఉందో, దళితుల్ని కనుక మోసం చేసిన వాళ్ళు ఎవరు కూడా బ్రతికి బట్ట కట్టలేడు అనేది ఈరోజు ఈ యొక్క ఎస్సీ కార్పొరేషన్ నిధులు తీసుకొని డైవర్ట్ చేసినందుకు ఆ ఉసురు జగన్మోహన్ రెడ్డికి బాగా తగిలిందని కూడా ఈరోజు నేను గట్టిగా చెప్తున్నా. రైతులకు కానీ దళితులకి రక్షణ ఉందంటే దళితుల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టిన దాఖలు గత ప్రభుత్వంలో ఉన్నాయి. ఈరోజు కనుక మీరు 1989 ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం కనుక మనకు ఉన్నట్లయితే జీరో ఎఫ్ఐఆర్ బుక్ అయ్యి చాలామంది మహిళలు, బాలికలు కూడా ఎంతో రక్షణ కలిగించేవాళ్ళు. ఎందుకంటే జీరో ఎఫ్ఐఆర్ ఎక్కడైనా తీసుకోవచ్చు. ఎక్కడైనా ఒక రేప్ జరిగిందంటే అదే స్టేషన్లో వేరే ఊరు వాళ్ళు వచ్చి అంటే మీ ఊరు వెళ్ళండి అంటే అప్పటికల్లా చాలా టైం పడుతుంది. అలా కాకుండా జీరో ఎఫ్ఐఆర్ అనేది ఏ పోలీస్ స్టేషన్లో నుంచి తీసుకోవచ్చు. కానీ అలాంటి వెసులుబాటు లేకుండా అత్యాచారాలు, ఘోరాలు, మానభంగాలు జరిగిన ప్రభుత్వం గత ప్రభుత్వం.